Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. ఇప్పటిదాకా రాశిలో సంచారం చేస్తున్న రాహువు పద్దెనిమిది మే నుండి కూడా పన్నెండవ స్థానమైన కుంభరాశిలో సంచారం ప్రారంభిస్తాడు పద్దెనిమిది నెలల పాటు. ఈ కుంభరాశిలో సంచరించే సమయంలో మీనరాశి వారికి విదేశీ సంబంధమైన విషయాలు చాలా అనుకూలిస్తాయి. అంటే విదేశీ ప్రయాణాలకు వెళ్ళాల్సిన వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఆరోగ్య విషయం సంబంధమైన వైద్య ఖర్చులు కూడా ఏర్పడే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీకు ఈ సమయంలో కొంచెం ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి కాబట్టి పొదుపు చేయడం మొదటి నుంచి అలవాటు చేసుకోవాలి. లేకపోతే అనవసరమైన వృధా ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఈ సమయం కనిపిస్తుంది. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు ఏర్పడే ప్రమాదం ఉంది కాబట్టి లగ్జరీస్ కానీ వేటి కోసమైనా సరే మొదటి నుంచి కూడా ఖర్చుల విషయంలో నియంత్రణ చేసుకోండి. చాలా మటుకు మీకు ఈ సమయంలో ఏంటంటే కుటుంబానికి కొంచెం దూరంగా ఉండే అవసరం కూడా ఏర్పడే అవకాశాలు వస్తాయి. రాహు ఈ సంచార కాలంలో అనుకూలించాలంటే కనుక మీరు పారే నీళ్ళలో నల్లటి బొగ్గు